ప్రపంచ ప్రసిద్ధి చెందిన పురాతన కట్టడాల్లో చార్మినార్ ఒకటి. కులీ కుతుబ్ షా కట్టించిన చార్మినార్ తాజ్ మహల్ కంటే అరవై ఏళ్లు ముందే కట్టింది. చార్మినార్లో నాలుగు మినార్లకు పోయే మార్గంలో ఇరుకైన మెట్లు ఉంటాయి. ఎలాంటి వారైనా ఈ మెట్లు ఎక్కగల నిర్మాణం నైపుణ్యంతో మెట్ల మార్గాలను ఏర్పాటు చేశారు. ఒక్కో మెట్ల మార్గంలో నూట నలభై తొమ్మిది మెట్లుంటాయి. అంటే నాలుగు మినార్లలో ఒక్కో దానిలో నూట నలభై తొమ్మిది మెట్లు పై వరకు ఉంటాయి. అన్ని మినార్లకు కలిసి ఒక పెద్ద హాల్ వద్దకు చేరుకుంటాయి. అయితే నూట నలభై తొమ్మిది మెట్లు మాత్రమే ఎందుకు పెట్టారో తెలుసా? దీని వెనుక అప్పటి గోల్కొండ పాలకుల ఆలోచన దైవ సంబంధమైంది. ఖురాన్లోని నూట నలభై తొమ్మిది నిబంధనలో నువ్వు ఎక్కడున్నా నీ ప్రార్థనా మందిరం వైపే చూడు, నిరంతరం అల్లా స్మరణలోనే ఉండు, నువ్వు చేసేది అల్లా చూస్తూనే ఉంటాడు. ఈ ఆలోచనతోనే చార్మినార్లో ఒక్కో మినార్లో నూట నలభై తొమ్మిది మెట్లు ఉంటాయని చెప్తారు.
भारतवाज ब्रांड गिरना नहीं, भारतवाज ब्रांड गिरना नहीं चाहिए भाई, ऑन टॉप रहना चाहिए भाई। हाँ, बहुत कुछ हुआ है भाई, मॉडिफाइड वर्जन है भाई। नहीं रहा होगा भाई, कैसे रहेगा भाई, ये सब बना ही नहीं था भाई, ये सब कहाँ करेगा। वही बात है, पहले पत्थर ही रहता था, पहले यही पत्थर रहता था भाई। ये तो ये हाँ, पत्थर इसमें डाले रहते थे, डाला गया है, डाला गया है।
ഫ്ലോറൊക്കെ ഉണ്ടാക്കി ഇട്ടാ പോരെ.
डाल देते हैं यार लोग धीरे धीरे करके नीचे।
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.